అంటే మీరు డబ్బులు వచ్చినారు, డబ్బులు కట్టినారు దీంట్లో. ఏ విఐపి వచ్చినా నా మాదిరి నేను డబ్బులు కొట్టి వచ్చినా రే. ఎవరు ఒకరు కూడా ఎగరలే ఉందా? ఎగరాలా? ఒకడు లేడు. ఏం సంతోషం, ఊరికి ఇంటానారా ఇనకూడదు. అప్పుడే దాంట్లో వచ్చే జోష్. ఎందుకు కొడతారు వాళ్ళు? ఎందుకు కొడతారు? మనలో జోష్ నింపేదానికి. ఏ నోయిజ్ అరే తప్పడ కొడుతున్నారు రా. ఎందుకు కొడుతున్నారు రా? ఎందుకు కొడుతున్నారు? నీలో జోష్ నింపేదానికి. ఏ ఎవరు కూర్చోలేరు. ఏం చదువుకుంటావు?
నేను government lecturer అండి.
Which subject?
Triple E.
Triple E. What you teach?
I teach all subjects in triple E.
There is no particular subject?
There are so many subjects. There are 35 subjects.
I know in which what you teach.
Right now I am teaching machines 3, sir. Electrical machines 3, sir.
Yeah, yeah, yeah. చెడే. నేను హాయిగా ఉండండి, ఏదో హాయిగా వచ్చిన. యా యా యా, నేను వచ్చిందే తప్పు. నేను కూర్చోరా రే, హాయిగా కూర్చో. జాబ్ ఎత్తుకోవద్దు, నువ్వు ఎత్తుక్కో. Searching for job, but it's not correct. It's not correct.
వెనక్కి జరగండి. నువ్వు జరిగితే వాళ్ళు వెనక్కి జరుగుతారు.
నువ్వు సతాయించద్దు నన్ను దయచేసి స్వామి. నా ఇష్టంగా నేనుంటా, నువ్వు సతాయించద్దు.
బాగా జరిగిందా లేదా?
జరిగింది స్వామి బాగా.
కానీ నాకైతే ఫ్రీ లడ్డీలే.
తీసుకోండి స్వామి.
నాకేమవుతుంది? నేను ఏది ఫ్రీ తీసుకోను, నేను ఏది ఫ్రీ తీసుకోను, నాకు అలవాటు లేదు ఫ్రీ తీసుకునేది. హలో, ఆ పేపర్ ఎత్తండి, ఆ పేపర్ ఎత్తండి. మీ పేపర్లు మేము ఎత్తాం, అది మీ డ్యూటీ, మా డ్యూటీ కాదు. హాయ్, ఏం చదువుతున్నావురా?
Fourth class.
ఎక్కువ చదవద్దు, 10వ తరగతి వరకు చదువుకో, అవతలైన ఉద్యోగం కోసం ట్రై చేయి. 10 తర్వాత మీకు ఉద్యోగాల్లో మీకు అసలు ఏంటి లేవు, భద్రం, చాలా కష్టపడుతుంది. హాయ్, హలో, ఏడుంది ఈడు? లేదు.